సౌదీ అరేబియాలోని మక్కా దర్శనం చేసుకున్న తర్వాత మదీనాకు వెళ్తున్నటువంటి ఒక ట్రావెల్ బస్సు ఒక పెట్రోల్ ట్యాంక్ని ఢీకొట్టడంతో మొత్తం నలభై రెండు మంది అయితే సజీవ దహనం అయిపోయారు. అందులో హైదరాబాద్కు చెందినటువంటి మల్లేపల్లి బజార్ ఘాటుకు చెందిన పదహారు మంది హైదరాబాదీలు కూడా చనిపోయారు. వాళ్ళకి సంబంధించి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించింది, అలాగే భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా స్పందించింది. ఇక్కడ సౌదీలో ఉన్నటువంటి మన విదేశాంగ శాఖను అయితే సంప్రదించింది. ఆ మృతుల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సంప్రదించి మొత్తం వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ పదహారు మంది సజీవ దహనం అయిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళ యొక్క డిఎన్ఏలు కూడా ఇక్కడ కుటుంబ సభ్యుల నుంచి తీసుకొని అక్కడ డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత ఆ పదహారు మంది మృతదేహాలు తీసుకురావడానికి భారత ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. అందులో మొత్తం పదహారు మంది ఎవరెవరంటే రహీమున్నిసా, రహమత్ బి, షహనాజ్ బేగం, గౌసియా బేగం, కదీర్ మహమ్మద్, మహమ్మద్ మౌలానా, సోయబ్ మహమ్మద్, సొహైల్ మహమ్మద్, మస్తాన్ మహమ్మద్, పర్వీన్ బేగం, జకియా బేగం, షౌకత్ బేగం, ఫర్హీన్ బేగం, జహీన్ బేగం, మహమ్మద్ మంజూరు, మహమ్మద్ అలీగా గుర్తించారు. ఇప్పటికైతే ఇక్కడ ఇటు తెలంగాణ ప్రభుత్వం అలాగే అటు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా స్పందించాయి. అయితే అలాగే ఇక్కడ సహాయక సహకారాలు ఏదైనా అందించడానికి ఏర్పాట్లు చేసినటువంటి కంట్రోల్ రూమ్లో seven double nine seven nine five nine seven five four, అలాగే ఇంకొక number double nine one two nine one nine five four five. ఇంకోసారి చెప్తాను చూడండి, seven double nine seven nine five nine seven five four, double nine one two nine one nine five four five. ఈ నెంబర్లను అయితే సంప్రదించాలని నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది కంట్రోల్ రూమ్కి. కాబట్టి ఎవరైనా సరే ఈ నెంబర్లకి ట్రై చేయండి, ఒకవేళ మీలో ఎవరైనా ఆ యొక్క కుటుంబ సభ్యులు కనుక ఉంటే.